హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో kanya rasi వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక kanya Rasi వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిచేస్తున్న చోట మరింత పరిస్థితులు అనేవి అనుకూలిస్తాయి. ఇక ఈరోజు kanya Rasi వారు తమ సంతాన వివాహ యత్నాలు సానుకూలమయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇంట బయట నూతన విషయాలను తెలుసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అనేవి అందుతాయి. ఇక స్థిరాస్తి కొనుగోలు యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అందులో అవరోధాలను ఎదుర్కొంటున్నారో అవి తొలగిపోయి స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక ఈరోజు kanya Rasi వారికి ఊహించని విజయాలు సొంతమని చెప్పవచ్చు. వ్యాపారంలో ఊహించని లాభాలను అందుకుంటారు. రాజకీయ నాయకులకు శుభయోగాలు కలుగుతాయి. ఇక పెట్టుబడులలో లాభాలనేవి లభిస్తాయి. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం కనబడుతుంది. ఇక kanya Rasi వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు నూతన వ్యాపారాన్ని విదేశాలలో ప్రారంభించుకోవచ్చు. ఇక ఈరోజు నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. సంపద అభివృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవనం మీ సొంతమని చెప్పవచ్చు. ఆర్థిక అనుకూలత అనేది కనబడుతుంది. ఇక వ్యవహార జయం ఉంది కాబట్టి ప్రతి పని కూడా విజయవంతంగా ఈరోజు పూర్తి చేయగలుగుతారు. ఇక kanya Rasi వారు ఈరోజు పాత మిత్రుల నుండి శుభవార్తలను అందుకుంటారు. ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి అనేది కలుగుతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో అవి ఫలిస్తాయని చెప్పవచ్చు. అలాగే ఈరోజు kanya Rasi వారు కీలక సమావేశాల్లో పాల్గొంటారు. బంధువుల సహాయ సహకారాలు అనేవి సంపూర్ణంగా అందుతాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార కార్యకలాపాలు ఊపందుకుంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగమున పురోగతి అనేది ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు వారి యొక్క అంచనాలు ఫలిస్తాయి. రచయితలు, క్రీడాకారులకు అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. విద్యార్థులకు అవకాశాలు సంతోషాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మహిళలకు చికాకులు తొలగిపోతాయి. ఇక kanya Rasi వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 3. ఈరోజు kanya Rasi వారు శివాలయ దర్శనం చేసుకోవడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగిస్తుంది.